కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు వీణవంక మండలంలోని కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీలు వేయడం ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు వివిధ పెద్దలు మైపాల్ రెడ్డి ఇతరులు అందరూ కూడా ఇక్కడికి హాజరై ఈ యొక్క కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా విలేజ్లలో కూడా, మిగతా గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని గ్రామాలు ఏకగ్రీవంగా అయ్యే విధంగా కృషి చేసే విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలలో పట్టు నిలిపి తప్పకుండా అన్ని గ్రామాలలో సర్పంచులు కానీ ఎంపీటీసీ కానీ గెలిచే విధంగా ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మండలం కమిటీ వచ్చి కమిటీ వేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున విలేజ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మండల కమిటీకి మరి పెద్దలకు అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారం చేసి ధన్యవాదాలు. అందరూ చెప్పినట్టుగా కట్టుబాటుగా ఉండి, అందరికీ అందుబాటులో ఉండి, కట్టుబాటుగా ఉండి, ఏ విభేదాలు లేకుండా అందరినీ కలపకపోయి అన్ని విధాలుగా మంచిగా ఉండి, అందరి నోట్ల నాలుకలాగా ఉండి మంచి పని చేస్తానని అందరి ముందు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఆదేశాల మేరకు గ్రామ కమిటీ చల్లూరు ఎన్నిక జరపడం జరిగింది. దానికి ప్రధాన కార్యదర్శిగా నాకు కాంగ్రెస్ పార్టీ చల్లూరు కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇన్ఛార్జ్ ప్రణవన్న గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ కమిటీ ఇప్పలపల్లి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్న గ్రామ సభ్యులకు మరియు మండల సభ్యులకు నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను ప్రజల్లో బలోపేతం చేయడానికి నా వంతు కృషిగా తప్పకుండా కృషి చేస్తానని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
ఈరోజు వీణవంక మండలం ఇప్పలపల్లె గ్రామంలో మరి Huzurabad constituency incharge, Congress party incharge Pranav Babu గారి ఆదేశాల మేరకు గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇప్పలపల్లె గ్రామంలో కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా లెవెలి రమేష్, జనరల్ సెక్రటరీగా వెలుపుల శంకర్ గారిని, ఉపాధ్యక్షునిగా ముదిగంటి నరసింహారెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మండల పార్టీ పక్షాన వారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.